Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో అలానే ఫ్రెండ్స్ మరి జోరుగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి రైతు వారి దేశపు సీమ ఎద్దులనైతే మనం ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులనైతే ఇప్పుడు రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే రైతు జగన్మోహన్ రెడ్డి గారు అనంతపురం జిల్లా నార్పాల మండలం జంగంరెడ్డిపల్లి నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి కానీ కాడి యొక్క భరోసా అయితే వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో, అలానే మరి వీటి సేదే పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి ఇసుక బండికి కూడా మంచి భరోసానే ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి 1,65,000 ఫ్రెండ్స్, మరి 1,65,000గా చెప్తున్నారు. మరి రేటు కూడా అయితే ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరు నేరుగా ఎద్దులను మెచ్చి వారి లొకేషన్కి వెళ్తే మరొకసారి కూడా ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు వీడియో కిందనే వారి నెంబర్ కూడా టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.